పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. మొదటి కన్సల్టేషన్, మొదటి స్కానింగ్ ఉచితం. వివరాల కొరకు హెగ్డే ఫెర్టిలిటీని సంప్రదించండి.
ఇది
డయాఫ్రమ్ వాల్ రెండో తారీఖున వేస్తున్నారు. రెండో తారీఖున డయాఫ్రమ్ వాల్ స్టార్ట్ చేస్తున్నారు.
డయాఫామ్ వాల్ అది పోలవరంలో అది కంటిన్యూ చేస్తాం, కంప్లీట్ చేస్తాం. అది ఎట్లా మనం పోయి వచ్చాం, దానికి ఒక డేట్ ఇచ్చాం, దాని ప్రకారం అన్నీ స్టార్ట్ అవుతాయి. నేను కూడా ఒకసారి పోయి వస్తాను మళ్ళీ ఒకసారి.
ఇది ల్యాండ్ అక్విజిషన్ కాస్ట్ కూడా కలిపే సార్?
అన్నీ అన్నీ కలిపి.
సార్, ఇది ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటి? వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంటాయండి రిజర్వ్స్? కంప్లీటెడ్ రిజర్వాయర్స్ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంటాయా? ఎట్లా ఉంటుంది?
వాళ్ళ రిజర్వాయర్లు వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉండవు. వాళ్ళు నీళ్లు మనకు లాస్ట్ మైల్లో ఇస్తేనే యాన్యుటీ ఇస్తూ ఉంటాం.
అంటే గవర్నమెంట్ అంటే ప్రయాణం ఇంత అని పే చేసుకుంటూ వెళ్తారండి?
మెయిన్ మెయింటెనెన్స్ కూడా వాళ్ళే చేయాలి. అంతే.
వాళ్ళు ఊరికి ఇన్వెస్టర్స్ అంతే.
ఇన్వెస్టర్స్ అంతే. రోడ్డు మారిగా
సెస్ లాంటిది
అంటే
కన్ కన్స్ట్రక్షన్ వాళ్ళే చేస్తారు.
ఏమన్నా?
సార్, ప్రాజెక్ట్ నిర్వహణ వాళ్ళ వాళ్ళ దగ్గర ఉంటుందండి, లేకపోతే మన దగ్గరే ఉంటుందా?
How government will get the money, sir?
ప్రాజెక్ట్ మన ప్రజల దగ్గర ఉంటుంది.
అదంటే గవర్నమెంట్.
ఇప్పుడు రోడ్డు ఉందనుకోండి, రోడ్డు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చాం. ఏమి ఇచ్చాం మనం? ఇరవై ఏళ్ళకు రోడ్డు ఇచ్చాం. వాడు వచ్చిన డబ్బులు తీసుకుంటాడు, అక్కడ ఇది చేస్తారు. అక్కడ ఈ మోడల్లో ఏంటంటే మనం ఇస్తాం డబ్బులు, అది మెయింటైన్ చేస్తారు, వాటర్ ఇస్తూ ఉంటారు. వాటర్ ఇవ్వకపోతే డబ్బులు రావు వాళ్ళకు.
సెస్ కలెక్ట్ చేస్తారండి వాళ్ళు?
Cess cess or taxes?
cess అయినా లెవీ చేస్తారా?
ఏమండి,
సెస్ వేస్తారు దాని మీద, వాటర్ వాటర్ వాళ్ళు ఇచ్చింది.
వాటర్ మీద వాళ్ళు పెట్టే ఇన్వెస్ట్మెంట్ అన్నీ చూసుకున్న తర్వాత మనం ఇంత అని డబ్బులు పే చేస్తాం. ఎవరైనా ప్రైవేట్ ఇన్వెస్టర్స్ వస్తే మనం కొంత ఇస్తాం. వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ మనం పెడతాం. మనం ఎంత పెట్టగలుగుతాం అక్కడి నుంచి టెండర్ పిలుస్తాం.
అంటే కన్జ్యూమర్స్ మీద సెస్ ఏమైనా వేస్తారని అడుగుతాను.
లేదు, కన్జ్యూమర్ మీద వేయం.
How the government will get the money?
state government వెళ్ళి బేర్ it. నాకు ఇండైరెక్ట్ బెనిఫిట్ వస్తుంది, ఆ బెనిఫిట్ మీద బేర్ ఖర్చు పెట్టచ్చు, not direct. ఎందుకంటే ఇక్కడంతా మనం డబ్బులు ఖర్చు పెట్టి ప్రాజెక్టులు కట్టిన తర్వాత ఓన్లీ రాయలసీమలో బ్యాక్వర్డ్ ఏరియా పైన పోయేసి మీరు డబ్బులు కట్టడం కరెక్ట్ కాదు. We won't ask them.
Sir, ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ప్రాజెక్టుల నుంచి వచ్చే నీళ్ళు అవన్నీ కూడా దీంట్లో కాలిక్యులేట్ చేశారా సార్? అన్నీ మెర్జ్ చేశారా?
అవన్నీ ఎక్కడ ఎక్కడ వచ్చిన వాటర్ అంతా తీసుకుంటాం.
శ్రీశైలం, కేసీ కెనాల్, తుంగభద్ర
అవన్నీ కూడా తుంగభద్ర, శ్రీశైలం, ఆడ నుంచి వచ్చి కృష్ణ, అన్నీ. ఈవెన్ కెనాల్స్లో వచ్చే వాటర్ కూడా ఆ రివర్లో పెట్టాలని, ఆ కాలువలో పెట్టాలని. శారదా ఉంది, ఇంకొక వాగుంది, ఆ వాగుల్లో వచ్చే వాటర్ కూడా అందులో పెట్టాలని. సో that cost effective మోడల్ని కన్సీవ్ చేస్తున్నాం.
ఇదంతా డిపిఆర్ అయిపోయింది సార్.
డిపిఆర్ తయారు చేస్తున్నాం. కాన్సెప్ట్ పేపర్ ముందు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పంపిస్తున్నాం. తర్వాత మేము డిపిఆర్ కూడా తయారు చేస్తాం. ఒక రెండు మూడు నెలల్లో నేను టెండర్స్ పిలుస్తాం.
సార్, మూడేళ్లలో ప్రాజెక్టు కంప్లీట్ అయితే ఒక అమౌంట్ అంతా ఉండి తర్వాత ఎన్నేళ్ళలో రిటర్న్స్ వస్తాయంటారు? అంటే మొత్తం ఆ కాస్ట్ ఎయిటీ థౌజండ్ క్రోర్స్ ఎన్నేళ్ళలో మనకి రిటర్న్ వస్తుందంటారు ప్రొడ్యూస్ ద్వారా?
మీకు ఎకానమీ మల్టిప్లైర్ ఎఫెక్ట్లో సిఏజిఆర్ కింద వెళ్తుంది.
మీరు ఆ డబ్బులు పే ఇప్పుడు కాస్ట్ మీకు ఒకసారి చూస్తే ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ డబుల్ అవుతుంది అనుకోండి, ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ పెరుగుతుంది, టెన్ ఇయర్స్ డబుల్ అవుతుంది. ఇది మళ్ళీ మనం కట్ట కట్టలేము. రెండోది, ఇప్పుడు కట్టి మూడేళ్ళు అయిన తర్వాత మనకు రిటర్న్స్ వస్తాయి. ఇప్పుడు మనకు వేరే వాళ్ళు ఇలాంటి ప్రాజెక్ట్ కట్టడానికి కూడా అవకాశాలు లేవు. మనకు అవకాశం ఉందంటే only the reason very cost effective. రెండోది గోదావరిలో నీళ్లు ఉన్నాయి కాబట్టి.
అంటే ఎయిటీ థౌజండ్ క్రోర్స్ ఎన్ని ఏళ్ళలో రిటర్న్ వస్తుంది అనుకుంటున్నారు?
అంటే ఆ క్యాలిక్యులేషన్ ఎకనామిక్ యాక్టివిటీని బట్టి ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్ వచ్చిందనుకోండి, నేను చూపించాను కదా మీకు నలభై మూడు వేల డాలర్లు per capita income by two zero four seven twenty ఇయర్స్లో, ట్వంటీ త్రీ ఇయర్స్లో two point four trillion U S dollars economy Andhra Pradesh, two point four trillion. ఇప్పుడు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల డాలర్లు మన ఆదాయం. ఇది ఫోర్టీన్ టైమ్స్ పెంచాలి. This is where calculations.
Sir, Penna Godavari link government of India push చేస్తుంది కదా, అది వదిలేసినట్టే కదా సార్?
ఎక్కడ లేదు, అది ఊరికే పేరే,
అది మన వైబుల్ కూడా కాదు సార్.
అది వెబుల్ కాదు, అది వచ్చేది కాదు, నీళ్ళు వచ్చేది కూడా కాదు అది.
ఇప్పుడు కూడా
సార్, ఇప్పుడు inter basin transfer, water transfer చేస్తున్నాం కదా, అదర్ స్టేట్ నైబరింగ్ స్టేట్స్తో మనకి ఇబ్బందులు ఏం రావా?
ఇప్పుడు ఇంటర్ బేసిన్ అంటే విత్ ఇన్ the స్టేటే కదా, బేసిన్ ఉండొచ్చు, విత్ ఇన్ the state. సముద్రంలో పోయిన నీళ్ళు మనం తీసుకుంటున్నాం, వాళ్ళు ఏం తీసుకోవడం లేదు కదా. వాళ్ళు ఇప్పుడు తెలంగాణ పైన తీసుకుంటున్నారు, లేకుంటే రేపు పైన కట్టుకుంటే కట్టుకుంటారు ఎవరిని శక్తి ఉంటే, అది వేరే విషయం. ఇప్పుడు మహారాష్ట్ర కట్టారు కృష్ణా పైన, మనం ఆపగలిగామా? ఆపలే కదా. కర్ణాటక కట్టారు, ఆపలేకపోయాం కదా. ఇవన్నీ ఉంటాయి.
అన్నీ దాటి
అల్టిమేట్గా water is water, how to harness water utmost efficiently for our community.
అన్నీ దాటి కిందకు వచ్చాక వాడుకునే వాటర్.
అదే అందరూ అయిపోయిన తర్వాత మొన్నటి వరకు మనం వరదల్లో ఉన్నాం, ఇప్పుడు ఆ నీళ్లు వాళ్ళందరూ డబ్బులు వచ్చేంత కట్టేసుకుంటున్నారు. ఒకప్పుడు స నిన్న కూడా సఫరర్స్ మనమే కదా, పైన నీళ్లు పడ్డాయి, వాళ్ళు ఆపరు, ఆపకపోతే నీళ్ళు ఎక్కడ వస్తాయి? ఇక్కడికే వస్తాయి. మనం ఇంకా కిందికి పంపడానికి సముద్రంలోకి పంపిస్తున్నాం. విజయవాడ, రాజమండ్రి ఈ ఏరియాలో next Andhra Pradesh sea, that is where.
Sir ఇప్పుడు ఈ వాటర్ సార్ ఇప్పుడు వాటర్ లిఫ్ట్ చేస్తున్నాం, నాలుగు వేల మెగావాట్లు మీరు పవర్ చూపించారు.
అవును,
నాలుగు వేల మెగావాట్లకి ఫర్ యానం ఎంత ఖర్చు వస్తుంది సార్? దాని మీద మనకి ఎంత ఆదాయం వస్తుంది?
అవన్నీ క్యాలిక్యులేషన్ చేస్తాం. దానికంటే కూడా నాలుగు వేల మెగావాట్ల పవర్ మనం వాడి ఈ నీళ్లు తీసుకపోతే పంపుడ్ ఎనర్జీ కింద ఫైవ్ టైమ్స్ టెన్ టైమ్స్ చేయొచ్చు. పంపుడ్ ఎనర్జీ వస్తే solar, wind, pumped energy is a combination green ఎనర్జీకి. రాయలసీమకు నీళ్లు వెళ్ళిపోయిన తర్వాత ఆ నీళ్ళన్నీ మళ్ళా కూడా పంపుడ్ ఎనర్జీ ద్వారా కిందికి పైకి సై సై చేస్తే, రీసైక్లింగ్ అయితే పీక్ టైంలో ఎనర్జీ వస్తుంది. మీకు సోలార్ అంతా మార్నింగ్ ఎండ ఉంటే వస్తుంది, ఈవినింగ్ విండ్ వస్తుంది. విండ్ కూడా మనకి ఎక్కువ అవకాశం ఉంది. ఎప్పుడైనా సరే గ్యాప్ వచ్చినప్పుడు పంప్డ్ ఎనర్జీ పెట్టుకుంటే మళ్ళీ పంప్డ్ ఎనర్జీ ద్వారా వస్తుంది. ఈ మూడు బ్యాలెన్స్ చేస్తే బ్యాటరీ కంటే కాస్ట్ ఎఫెక్టివ్ అవుతుంది. ఇవన్నీ గ్రీన్ ఎనర్జీ. గ్రీన్ ఎనర్జీతో నెక్స్ట్ లెవెల్ నువ్వు గ్రీన్ హైడ్రోజన్ ఇవ్వవచ్చు. ఈరోజు మేము క్లియర్ చేసిన ప్రాజెక్ట్ కూడా మీరు చూస్తే గ్రీన్ కో గ్రీన్ హైడ్రోజన్. అది ఒరిజినల్గా నాగార్జున సాగర్ సారీ నాగార్జున ఫెర్టిలైజర్స్ని ఇప్పుడు వాళ్ళు కన్వర్ట్ చేసి గ్రీన్ ఎనర్జీ పోతున్నారు. అదే మరి స్పెక్ట్రమ్ ఒక యూనిట్ ఉంటే దాన్ని కూడా తీసుకొని దాంట్లో కూడా వెళ్తున్నారు. This is the future. ఇప్పుడు అందుకే విశాఖపట్నంలో ఎన్టీపీసీ అండ్ జెన్కో లక్ష యాభై వేల కోట్లతో గ్రీన్ హైడ్రోజన్కి వెళ్తున్నాం. అది కూడా మళ్ళీ బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ మీకంతా solar, wind, pumped energy. Now ప్రపంచం మొత్తం గ్రీన్ ఎనర్జీ వైపు మూవ్ అవుతున్నారు. వన్స్ గ్రీన్ ఎనర్జీ వైపు మూవ్ అయినప్పుడు ఇండస్ట్రీస్ కూడా ఆ డైరెక్షన్లో వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు not only కార్లు, ఈవీ వెహికల్సే కాకుండా even flights, boats, everything green ఎనర్జీకి వెళ్ళిపోయే పరిస్థితికి వస్తున్నారు. లేకపోతే యూరోప్ అంతా కూడా ఎక్కువ పెనాల్టీస్ వేయడం, లేకుంటే డ్యూటీస్ పెంచేయడం అనేది చేసేస్తున్నారు ఆ ప్యారిస్ కమిట్మెంట్ ప్రకారం. So this is a bigger subject. మీరు కూడా అప్పుడప్పుడు మీతో మాట్లాడితే తప్ప, లేకుంటే మీరు ఏదో ఓ సరే ఏదంటే అది రాసుకుంటా ఉంటూ కూర్చుంటే కాకుండా బ్రెయిన్ స్టార్మింగ్ జరగాలి. Future, what is future? Energy is future. అందుకే నేను చెప్పాను cost optimization of fuel and energy, that green energy. ఇప్పుడు ఒక ఈ ఇయర్ మేము పెట్టుకున్నది మూ ఐదు రూపాయల పదమూడు పది పద్దెనిమిది పైసల నుంచి నాలుగు రూపాయల ఎనభై పైసలు తగ్గించాలని ఆవరేజ్ యూనిట్ ప్రొక్యూర్మెంట్ కాస్ట్. దాన్ని ఏ విధంగా చేస్తున్నామంటే దానికి కొన్ని ఐడియాస్ ఇచ్చాను. కుసుమ్ కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే డబ్బులు తీసుకొని సబ్ స్టేషన్లు కానీ ట్రాన్స్ఫార్మర్ దగ్గర లేదంటే వాళ్ళ పంప్ సెట్ దగ్గర పవర్ జనరేట్ చేయడం, వాళ్ళు వాడుకొని మిగిలింది గ్రిడ్కి ఇవ్వడం. రెండోది సూర్యఘర్ మీద ఇంటిపైన కరెంట్ ఉత్పత్తి చేసుకొని వాళ్ళు వాడుకోవడం, మిగిలింది ఇవ్వడం, మళ్ళీ అవసరం తీసుకోవడం. సో ఇన్నోవేటివ్గా వెళ్తున్నాం ఇవన్నీ. ఒక ఐదేళ్లలో మీరు కొంతవరకు మార్పులు చూస్తారు.
కియా కూడా నీళ్ళు ఇవ్వటం వల్లే వచ్చింది కదా సార్. కియా కియా సార్, పెనుగొండ దగ్గర గొల్లపల్లి రిజర్వాయర్ నుంచి లాస్ట్ టైము నీళ్ళు ఇవ్వటం వల్లే అది వచ్చింది సార్.
గొల్లపల్లి రిజర్వాయర్ కట్టి నీళ్లు ఇచ్చాం కాబట్టి వచ్చారు. ఈరోజు వన్ ఆఫ్ the best ఏరియాగా తయారైంది. అక్కడ ల్యాండ్ వాల్యూ ఎంత పెరిగింది, అక్కడ ఒకప్పుడు ఏమీ లేని ల్యాండ్ వాల్యూ పెరిగిపోయింది,
కోట్లల్లోకి వెళ్ళిపోయింది సార్. కోట్లల్లోకి వెళ్ళిపోయింది సార్.
కోట్లకి వెళ్ళింది,
అక్కడ నుంచి బెంగళూరుకి కూడా చాలా ఎక్కువ కనెక్టివిటీ కూడా పెరిగింది.
కనెక్టివిటీ పెరిగింది, ఈజీ అవుతుంది. ఇప్పుడు అక్కడ ఇండస్ట్రీస్ వస్తున్నాయి, ఇంకా చాలా వస్తాయి. ఇప్పుడు కోపర్తి
ఇంకా పెరిగితే బెంగళూరుకు బాగా యూజ్ ఉంటుంది.
నన్ను వాటర్ ఉంటే అక్కడంతా కూడా ఓర్వకల్, కొప్పర్తి, ఈ యొక్క బెంగళూరు టు హైదరాబాద్ కారిడార్, ఆ హైవే అది ఇప్పుడు ఉండేది కాకుండా రేపు రాబోయే రోజుల్లో ఎయిట్ లైన్ చేయడం, ఇవన్నీ మొన్న కూడా నేను రైల్వే మినిస్టర్తో మాట్లాడేటప్పుడు చెప్పాను.
హైవే.
ఈ నాలుగు సిటీలు నాలుగు కోట్ల జనాభా, హైదరాబాద్, బెంగళూరు, అమరావతి, చెన్నై. ఎటు రావాలన్నా బుల్లెట్ ట్రైన్కి forty five minutes to one hour సిటీలో తిరిగినట్టే. ఇప్పుడు అహ్మదాబాద్ వచ్చింది, ఆ బుల్లెట్ ట్రైన్ బాంబేకి వచ్చింది. దీనికంటే బెస్ట్ ఇది ఎక్కడా లేదు ఇండియాలో. Circuit I can say one of the best circuit. దాంట్లో మళ్ళీ అమరావతి సెంట్రల్ లొకేట్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.